ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఇతర దేశాల్లో వల్లే మన దేశంలో కూడా వయసులో ఉన్న యువతి యువకులు ఆల్కహాల్ సేవించటం అనేది ఎక్కువగా జరుగుతున్నది నూటికి డెబ్భై ఎనభై శాతం మంది పైగా ఆడవారు మగవారు ఈరోజు ఆల్కహాల్ తీసుకోవడం ఒక ఫ్యాషన్ లాగా హ్యాబిట్ లాగా మార్చుకుంటున్నారు మరి ఇలా ఆల్కహాల్ త్రాగటం వల్ల శరీరం పైన మెదడుపైన నర్వస్ పైన ఎలాంటి టాక్సిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది ఈరోజు మనం ఆలోచన చేయబోతున్నాం మామూలుగా ఆల్కహాల్ తీసుకున్నప్పుడు అది పొట్టా ప్రేగుల నుంచి బ్లడ్లోకి వెళ్ళటం త్రీ టు ఫోర్ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది అంత స్పీడ్గా తీసుకున్న వెంటనే వెళ్ళిపోతుంది నీళ్ళలాగా ఇంకా బ్లడ్లో నుంచి బ్రెయిన్కి వెళ్ళి ఇక ఐదారు నిమిషాల్లో బ్రెయిన్కి వెళ్ళిపోతుంది బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత నుంచి మొత్తం మీద త్రాగిన తర్వాత నుంచి ఒక టెన్ మినిట్స్లో ఆల్కహాల్ బ్రెయిన్ సెల్స్కి చేరుకుంటుంది అనమాట ఈ ఆల్కహాల్ అనేది బ్లడ్లో కలిసిన తర్వాత దాన్ని మన బాడీ గుర్తించి దాన్ని రియాక్ట్ అయ్యి ఇక దాన్ని నాశనం చేయటం స్టార్ట్ చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్లో స్టార్ట్ చేయటం మొదలెడుతుందట ఆల్కహాల్ త్రాగిన తర్వాత ఆల్కహాల్ మన బాడీ నాశనం చేయటం ఎంతసేపట్లో ఎన్ని ఎంఎల్ని చేస్తుంది అనే విషయానికి వస్తే ఒక గంటకి ఇరవై తొమ్మిది ఎంఎల్ ఆల్కహాల్ని మాత్రమే ఇప్పుడు మనం ఏదన్నా త్రాగుతాం కదా అటు ట్వంటీ నైన్ ఎంఎల్ని నాశనం చేయగలుగుతుంది గంటకి ఇరవై తొమ్మిది ఎంఎల్ మనం మన తాగేది సీసాలు సీసాలు ఉంటాయి కదా అందుకని తను నాశనం చేయలేదు ఇక బ్లడ్లో ఆల్కహాల్ కంటెంట్ పెరిగే కొద్దీ దాన్ని తిప్పికొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంది కానీ ఎన్ని చేసినా మోతాదు మించేసరికి కంట్రోల్ చేయలేక టాక్సిక్ ఎఫెక్ట్ ఎక్కువై రకరకాలుగా బ్రెయిన్ మీద బాడీ మీద ప్రభావం చూపుతుంది ఈ ఆల్కహాల్ అనేది బ్లడ్లోకి వెళ్ళిన కలిసినప్పుడు మన బ్లడ్ ఐదు లీటర్లు ఉంటుంది సుమారు యావరేజ్ మగవారికి ఆడవారికి నాలుగున్నర లీటర్ల రక్తం ఉంటుంది ఈ ఆల్కహాల్ బ్లడ్ కాంటాక్ట్ అయిన దాన్ని ఎలా కొలుస్తారంటే ఆల్కహాల్ని సాలిడ్గా మార్చి గ్రామ్స్లో కొలుస్తారు ఐదు లీటర్ల బ్లడ్లో పాయింట్ ఫైవ్ టు వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ ఆల్కహాల్ వరకు పర్మిషన్ ఉంటుంది అప్పటి వరకు డ్రైవింగ్ కానీ ఇట్లాంటి వాటికి ఏమి ఇబ్బంది రాని విధంగా ఉంటుందన్నమాట దాన్ని బాడీ కూడా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతుంది బ్రెయిన్ కానీ ఆర్గాన్స్ కానీ ఏమి ఎఫెక్ట్ కావు అంటే ఇతర దేశాల్లో అయితే ఫోర్ గ్రామ్ వరకు పర్మిషన్ ఉంటుంది ఫైవ్ లీటర్ బ్లడ్కి ఫోర్ గ్రామ్స్ ఆల్కహాల్ వరకు లీగల్ లిమిట్ అక్కడ ఉంది కానీ మన దేశంలో పాయింట్ ఫైవ్ టు వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ పర్ ఫైవ్ లీటర్స్ బ్లడ్కి ఉందన్నమాట ఈ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ కంటే కూడా టూ టూ పాయింట్ ఫైవ్ గ్రామ్ అట్లా అంతకంటే ఎక్కువ ఆల్కహాల్ మొత్తాద్ బ్లడ్లో కాంటాక్ట్ అయ్యిందనుకోండి ఐదు లీటర్ బ్లడ్కి ఇక డ్రైవింగ్ చేయడానికి కానీ వర్క్ చేయడానికి పనికిరారని మన ఇండియాలో ఉన్న రూల్ అనమాట ఇది ఇక ఆల్కహాల్ మోతాదు ఎంత మోతాదు బ్లడ్లో కలిస్తే స్టేజ్ వైజ్ ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది ఇప్పుడు క్లియర్గా ఒక ఐదు ఆరు రకాల స్టేజెస్ని మనం ఇక్కడ ఆలోచిస్తే ఫస్ట్ స్టేజ్ పాయింట్ ఫైవ్ టు టూ పాయింట్ ఫైవ్ గ్రామ్ ఆల్కహాల్ ఫర్ ఐదు లీటర్ల బ్లడ్లో కనుక కలిసినప్పుడు ఇక జడ్జిమెంట్స్లో మార్పు వచ్చేస్తుంది నిర్ణయాలు తీసుకునే విషయంలో మార్పు వస్తుంది ఆలోచన సరల్లో మార్పు వచ్చేస్తుంది మాట తీరులో కూడా కొంత ప్రభావాన్ని ఇంత పర్సంటేజ్ ఉన్నప్పుడు అనమాట ఇది స్టేజ్ వన్ అని చెప్తారు స్టేజ్ టూని ఎలా చెప్తారంటే టూ పాయింట్ ఫైవ్ గ్రామ్ నుంచి సిక్స్ గ్రామ్ వరకు ఆల్కహాల్ ఐదు లీటర్ల బ్లడ్లో కనుక కలిసినప్పుడు ఈ స్టేజ్ టూలో లక్షణాలు ఎట్లా ఉంటాయి అంటే వీళ్ళకి ఆల్కహాల్ తాగినందుకు కాస్త బాధలను మర్చిపోయి కొద్దిగా హ్యాపీగా ఉంటాం మూడు బాగున్నట్టు కాస్త ఫ్రెష్గా రిలాక్స్డ్గా అనిపించినట్టు దీనికి కారణం ఏంటంటే ఆల్కహాల్ ఈ కంటెంట్ అనేది సిక్స్ ఫోర్ ఫైవ్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్ దాకా అట్లా వెళ్ళేసరికి వీళ్ళకి మెదడులో డొపమిన్ అనే హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది ఇది మూడ్ని ఎలివేట్ చేస్తుంది అనమాట అందుకని వీళ్ళకి ఆ తాగినప్పుడు ఉన్న అనుభూతి స్పెషల్గా అనిపించి తాగాలనిపించడానికి ఈ డోపమిన్ రీజన్ అనమాట స్టేజ్ టూలో దీని ఇఫోరియా అంటారు ఈ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట ఇఫోరియా ఫీలింగ్ అనేది కాన్ఫిడెంట్గా ఉండటం లాజికల్ థింకింగ్ ఈ స్టేజ్లో ఎట్లా కనపడుతుందనమాట ఇంకా థర్డ్ స్టేజ్లో చూస్తే సిక్స్ గ్రామ్స్ నుంచి టెన్ గ్రామ్స్ ఆల్కహాల్ ఐదు లీటర్ల బ్రెడ్లో కలిసేసరికి ఇక బ్రెయిన్ తట్టుకోలేదు బాగా డ్యామేజ్ అవ్వటం స్టార్ట్ అవుతుంది ఇబ్బంది పడుతుంది అనమాట ఇక బ్రెయిన్ నర్వస్ కోఆర్డినేషన్ బ్రెయిన్ బాడీ కోఆర్డినేషన్ దెబ్బతి ఉంటుంది ఇక మాట తడబడటం కంట్రోల్ లేకుండా మాట్లాడటం కొంచెం తోలటం బాడీ మీద చూడండి బ్రెయిన్ కంట్రోల్ బాడీ మీద ఉండదు బాడీ నుంచి సిగ్నల్స్ బ్రెయిన్కి సరిగా చేరవు ఈ అనుసంధానం దెబ్బతింటుందన్నమాట అందుకని కోఆర్డినేషన్ లేకుండా తోలటం పడిపోవటం కానీ ఇన్బ్యాలెన్స్గా మాట్లాడటం కానీ ముద్ద ముద్దగా మాటలు రావటం కానీ తాగినప్పుడు లక్షణాలు తెలుస్తాయి కదా ఇది స్టేజ్ త్రీలో సిక్స్ నుంచి టెన్ గ్రామ్స్ మధ్యలో ఆల్కహాల్ ఐదు లీటర్లు బ్లడ్లో కలిసేసరికి ఇట్లా వస్తుందన్నమాట ఇక స్టేజ్ ఫోర్లో ఐదు లీటర్ల బ్లడ్లోకి పది నుంచి పదిహేను గ్రాములు ఆల్కహాల్ కనుక కలిసినప్పుడు ఇక మెమరీ లాస్ అవ్వటం కన్ఫ్యూషన్ అసలు ఏం చేస్తున్నామో తెలియదు గుర్తుపట్టలేకపోవటం ఏదేదో మాట్లాడుకోవటం ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయన్నమాట ఈ స్టేజ్లో ఎమోషనల్ సెంటర్ కూడా పీక్లో ఉండి ఇక కంట్రోల్ పూర్తిగా తప్పిపోతుందనమాట ఇక స్టేజ్ ఫైవ్ తీసుకుంటే ఆల్కహాల్ పదిహేను నుంచి పద్దెనిమిది పంతొమ్మిది గ్రాముల మధ్యలో ఐదు లెట్ల బ్లడ్లో కలిసేసరికి ఇక ఇక మగతలో ఉంటారు ఏమీ శరీరం మీద కంట్రోల్ మొత్తం పోయి పడిపోవటాలు అట్లాంటివి జరుగుతుంటాయి ఇక ఏమీ తెలియనట్టుగా అట్లా అయిపోతుంది ఇరవై గ్రాముల కంటే ఆల్కహాల్ ఐదు లెట్ల బ్లడ్లో కలిసేసరికి స్టేజ్ సిక్స్ స్టేజ్ సెవెన్ కోమాకి వెళ్ళటం ఇంకా మరీ ఎక్కువైపోతే ప్రాణాపాయ స్థితి ఇక హ్యాండిల్ చేయడానికి కూడా అవకాశం లేనట్టుగా అయిపోతుంది అనమాట మరి ఆల్కహాల్ని కాలక్షేపం కోసము స్నేహితుల కోసము ఒక రకమైన ఆనందం కోసం త్రాగటం వల్ల మెయిన్గా బ్రెయిన్ సెల్స్లో వైట్ మ్యాటర్ తగ్గిపోవటం బ్రెయిన్ సెల్స్ కుసించకపోవటం నర్వ సెల్ ఇరిటేషన్కు గురవటం బీ కాంప్లెక్స్ విటమిన్ ఎక్కువ లాస్ అయ్యి బ్రెయిన్ సెల్ నర్వ సెల్ యొక్క యాక్టివిటీ తగ్గిపోవటము ఏజ్ రాకుండానే మతిమరుపు రావటము ఎఫిషియన్సీ కోల్పోవటము మెమొరీ లాస్ ఇట్లాంటివన్నీ ఎక్కువగా జరుగుతుంటాయి తెలుసో తెలియకో వయసులో ఇట్లాంటి వ్యసనాలకి బానిసవటం వల్ల జీవితంలో చాలా నష్టపోతూ ఉంటాం అందుకని ఇన్ని రకాల స్టేజెస్లో ఆల్కహాల్ పర్సంటేజ్ పెరిగే కొద్దీ మన బాడీ మీద మైండ్ మీద ఎట్లా ప్రభావం ఉంటుందో తెలిసింది కదా కొంచెం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని మన ఆరోగ్యాన్ని మన చేతులతో మనం పాడు చేసుకుంటే రక్షించేది ఇంకెవరు ఆలోచించండి మన వస్తువును మనం ఎప్పుడో పాడు చేసుకోం మరి మన జీవితకాలం పాటు ఈ శరీరం అనేది ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం మన శరీరాన్ని మనమే నాశనం చేసుకుంటే ఇంకా రక్షించడానికి వేరే దిక్కు ఉంటుంది ఆలోచించండి అంచేత మన ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవడానికి మంచి ఆహార నియమాలు మంచి జ్యూసులు మంచి ఫ్రూట్స్ మంచి నట్స్ స్ప్రౌట్స్ డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి బాగా తీసుకుంటే ఎంతో మంచిదని ఇలాంటి వ్యసనాలకు అంత దూరంగా ఉంటే మనం అంత హాయిగా జీవించవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం